ప్రొద్దుటూరులో శాంతియుత వాతావరణం నెలకొల్పడమే లక్ష్యంగా తాను రాజకీయాలు చేస్తున్నారని, తాను ఎవరి పట్లైనా దురుసుగా ప్రవర్తించి ఉంటే నిరూపిస్తే తన నామినేష‌న్ వెనక్కి తీసుకుంటానని సవాల్ విసిరారు proddatur mla rachamallu Sivaprasad Reddy. స్థానిక కొర్రపాడు రోడ్లోని కాటన్ మర్చెంట్స్ అసోసియేషన్ సభ్యులతో, వ్యాపారస్తులతో వైసీపీ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాచ‌మ‌ల్లు శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ప్రొద్దుటూరులో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించే పరిస్థితిని తీసుకొచ్చామన్నారు. గత ఎన్నికల్లో ప్రత్యర్థి పార్టీ నాయకులు తమపై లేనిపోని ఆరోపణలు చేశారన్నారు. రౌడీయిజం, విచ్చలవిడితనం పెరిగిపోతుందని ప్రచారం చేశారన్నారు. ఈ ఐదేళ్లలో ఏ ఒక్క వ్యాపారిని గాని మరి ఎవరినైనా కానీ చందా కూడా అడగలేదన్నారు. తన సొంత ఆస్తులు కరిగించుకుని ఇతరులకు సాయం చేస్తున్నానని చెప్పారు. ఎవరైనా తన శరీరంలోని అవయవం కావాలంటే ఇచ్చేందుకు కూడా సిద్ధమేనని ఎమ్మెల్యే చెప్పారు.
అయితే అభ్యర్థించే ముందు ఆ అభ్యర్థించడానికి నాకున్న అర్హత కూడా మీతో నేను పంచుకోవాల్సిన అవసరం ఉంది. నాకు ఓటు వేయడానికి ఏ అర్హత ఉందో కూడా మీకు నేను చెప్పాల్సిన అవసరం ఉందన్నా. మొట్టమొదటిది మీరు కోరుకునేది, నేను ఆచరించేది, మీకు కావాల్సినది నా శరీరంలో నర నరములోనూ ప్రతి రక్తపు బొట్టులోనూ ఉండే లక్షణం నా దగ్గర ఉండేది రెండు ఒకటేనన్నా. అందుకే మనకి ఎప్పుడు కూడా మ్యాచ్ అవుతుంది మీకు నాకు. నా నర నరములోనూ ప్రతి రక్తపు బొట్టులోనూ నాలో ఉండేది మీరు కోరుకునేది ఒకటే, అదే శాంతి, ప్రశాంతత. శాంతియుతమైన వాతావరణంలో ఈ నియోజకవర్గం ఆహ్లాదకరంగా, ఆనందభరితంగా, అందరం అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఎంతో అన్యోన్యంగా జీవనాన్ని కొనసాగించాలా అన్నదే మీ అందరూ నా నుంచి, నా నుంచే కాదు మిగతా అభ్యర్థుల నుంచి కూడా మీరు ఆశించేది అదే. అదే దైవబలం, దైవేచ్ఛ. తల్లిదండ్రుల గర్భంలో నుంచి వచ్చిన ఆ క్షణం నుంచి నాలో ఆ లక్షణం ఎక్కువ ఉంది. శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని ప్రేమించే తత్వం తల్లి గర్భంలో నుంచే వచ్చింది నాకు. హింసకు ఎప్పుడూ దూరమే నేను, అహింసావాదిని నేను. నన్ను చంపనీకి ప్రయత్నం చేసిన మనుషులను కూడా గొప్ప హృదయంతో క్షమించి నా ఇంటికి భోజనానికి పిలిచి ఈ చేతులతో అన్నం వడ్డించినానన్నా, ఈ చేతులతో. ఇది అమ్మవారి సాక్షిగా, నేను కొలిసే అమ్మవారి సాక్షిగా, అమ్మవారి పాదపద్మముల సాక్షిగా ఇది నిజం, ఇది నిజం, ఇది నిజం.
నా హృదయం అనే డైరీలో బంగారు అక్షరాలతో రాసుకున్నా ఆ సంఘటన. నా హృదయం అనే డైరీలో బంగారు అక్షరాలతో లిఖించబడినాయి. ఏమని? నన్ను చంపడానికి ప్రయత్నం చేసిన ఈ సోదరుని కూడా నేను పెద్ద హృదయంతో క్షమించగలిగి నా ఇంట్లో ఆతిథ్యం ఇవ్వగలిగిన నా భార్యతో నా పిల్లలతో కలిసి ఆతిథ్యం ఇచ్చి ఆ అబ్బాయికి ఒక మాట కూడా చెప్పినా నేను. నా విషయంలోనే కాదు, ఎవరి విషయంలో కూడా ప్రకృతికి భిన్నంగా మనిషిని చంపే అధికారం మనకు లేదు నాయన. ఎట్లా దైవేచ్ఛతో మనం జన్మించినామో అదేవిధంగా ప్రకృతికి అనుకూలంగానే మనం మరణించాలి తప్ప చంపబడకూడదు. ఇది మహాపాపకార్యం. భగవంతునికి మనం సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. దయచేసి ఈ వృత్తిని మీరు విడనాడండి. ఏ ఒక్క మనిషికి కూడా మీరు ప్రాణాపాయం కానీ మరొక అపాయం కానీ చేయొద్దని చెప్పి పంపించిన. ఈనాటికి కూడా ఆ తమ్ముడు నాతో ఫోన్లో మాట్లాడతాడు. ఈనాటికి కూడా ఆ తమ్ముడు నాతో ఫోన్లో మాట్లాడతాడు. ఇది నా మనస్తత్వం. ఇది నా కుటుంబం ద్వారా నాకు సంక్రమించిన ఆస్తి అన్న. నా కుటుంబం ద్వారా నాకు సంక్రమించిన ఆస్తి. ఒకవేళ మీలో ఎవరైనా ఎన్నికల కోసం ప్రసాద్ రెడ్డి గారు మాత్రమే చెప్తా ఉన్నారు, కొంత హింసా ధోరణి ఉంది ఇతనిలో, కొంత ఆ ప్రవృత్తి ఉంది ఇతనిలో, అదిగో అప్పుడు గొడవ చేసినాడు, అదిగో ఇప్పుడు గొడవ చేసినాడు అని మీకు ఎవరికైనా ఇక్కడ ఉండబడిన వాళ్ళల్లో ఉండకుండా ఉండే వాళ్ళకు కూడా పత్రికల ద్వారా మీడియా ద్వారా చూసిన ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రతి ఓటరుకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరికైనా నేను చేసిన ఒక గొడవ కానీ, ఒక హింసా కార్యక్రమం కానీ, అసాంఘికమైన కార్యకలాపాన్ని కానీ ఏ ఒక్క వ్యాపారస్తులైనా ఏ ఒక్క ఓటరైనా నన్ను చూపించగలిగితే నా ఈ ఐదు సంవత్సరాల కాలంలో అంతకు మునిపైనా పర్వాలే, ఎప్పుడైనా పర్వాలే, నా ప్రత్యర్థులు కూడా నేను సవాల్ విసురుతా ఉన్నా, ఒక్కటి హింసా కార్యక్రమాన్ని చూపించగలిగితే నేను చేయి చేసుకున్నానని. చంపడం వద్దు, నరకడం వద్దు, చెయ్యి తీయడం కాలు తీయడం వద్దు, కొట్టినట్టు నా నామినేషన్ విత్డ్రా చేసుకుంటా, నా నామినేషన్ విత్డ్రా చేసుకుంటా. నేను నేను చేయలేను. నేను జన్మనిచ్చిన నా బిడ్డలను కూడా సక్రమైన మార్గంలో పెట్టే ప్రయత్నంలో కూడా నేను వారిని చేయి చేసుకోలే. కూర్చోబెట్టి సక్రమైన పద్ధతిలో వారికి హితబోధ చేసేవాడిని. దాని ద్వారానే, చర్చల ద్వారానే, మంచి సందేశం ద్వారానే, మంచి జ్ఞానం ద్వారానే ఫలితాలను రాబట్టుకోగలుగుతాం తప్ప హింసా ప్రవృత్తితో ఎటువంటి ఫలితాన్ని రాబట్టుకోలేకపోవడం, పైగా అశాంతిని, మనసు అలజడిని ఎందుకు పనికిరాని జీవితానికి మాత్రమే మనం దగ్గరైతాం తప్ప మరొక లాభం లేదని చెప్పి గొప్పగా నమ్మిన వారిని నేను. ఇంకొక మాట ఇంకా నేను ముందుకు పోయి చెప్పాల్సి వస్తే నేను చెప్తా ఉన్నా, నా రెడ్డి ఆయనకి ఇచ్చిన ఆయన శక్తి నేను తీసుకుంటున్నాను. కారణం, నేను పుట్టింది రెడ్డి కులస్తుల ఇంట్లో అయినా నా గుణమంతా మీదేనన్నా, నా గుణమంతా మీదే. రెండు వేల పద్నాలుగులో మా మీద విమర్శ చేసినారు, ప్రసాద్ రెడ్డి గెలిస్తే అంత యువకులే, యాస్కోళ్ళు, రౌడీలు, వ్యాపారస్తులకు భద్రత ఉండదు అని చెప్పి చెప్పినారు కదన్నా, చెప్పినారు. నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఆనాటి నా రాజకీయ ప్రత్యర్థులు ఎవరైనా సరే అడుగుతా ఉన్నా, ఐదు సంవత్సరాలు గడిచిందన్న తెలుగుదేశం పార్టీ నాయకులారా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ ఐదు సంవత్సరాల నా శాసనసభ సభ్యత్వాన్ని నేను ఇచ్చిన ఈ కాలములో ఒక్క రాజకీయ గొడవ కానీ, ఒక్క రాజకీయ హత్య కానీ, ఒక హింసా ప్రవృత్తికి సంబంధించిన ఓ సంఘటనను ప్రొద్దుటూరులో మీరు చూపించగలుగుతారా? చూపించగలుగుతారా? చూపించలేరు. కారణం జరగలే. జరగకపోవడానికి కారణం ఏం తెలిసిన, అవతల వైపు నుంచి అధికారం ఉందని చెప్పి, అధికార బలం ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు పదే పదే వారి చెయ్యిని మా దగ్గరికి తెస్తా ఉంటే ఈ చెయ్యి కూడా ఆవేశానికి, అవమానానికి లోనై దగ్గరికి పోయే సందర్భంలో ఎన్నోసార్లు మా మిత్రులు ఈ విధంగా ప్రవర్తించే సందర్భంలో వారి నాయకుడిగా ఈ చెయ్యిని వెనక్కి లాగుతా వచ్చినాయి. ఈ చెయ్యిని వెనక్కి లాగుతా రావడం వలన తెలుగుదేశం పార్టీ వాళ్లకు సపోర్ట్ చేసేదానికి అవకాశం రాలే రాలే. మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి, మళ్ళీ రెండవసారి దుర్మార్గం చేసినారు. మెజార్టీ సభ్యులు మేము ఉన్నప్పటికీ కూడా దుర్మార్గం చేసినారు. మంత్రి ఆదినారాయణ రెడ్డి ఊళ్ళో కూర్చొని హింసను ప్రేరేపించినాడు. తెలుగుదేశం పార్టీ నాయకులు వందల మంది గుంపులు గుంపులుగా మున్సిపల్ ఆఫీస్ మీద పడి హింస చేసే ప్రయత్నం చేసినారు. పోలీసులు లాఠీ చార్జీ చేసినారు. ఆర్డీఓ అన్యాయం చేసినాడు. జాయింట్ కలెక్టర్ ప్రజాస్వామ్యానికి సంఖ్యం చేసినాడు. ఇన్ని చేస్తే గెలవాల్సిన మేము ఓడిపోయినాం. ఓడిపోయినామని చెప్ప చెప్పేదానికంటే ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని ఓడించిందని చెప్పడం న్యాయం. ఈ సిగ్గు నాకు కాదు, ముఖ్యమంత్రి గారికి. ఈ తలవంపు నాకు కాదు, ఈ ఓటమి నాది కాదు, ఈ అవమానం నాది కాదు, స్వయాన గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఓటమి.
ఆ సందర్భంలో కూడా ఎంతో బాధ, ఎంతో ఆవేశానికి గురైన నేను, ప్రజాస్వామ్యం చచ్చిపోతాందే, ధర్మం ఓడిపోతాందే, అన్యాయం గెలుస్తాందే అని చెప్పి నా హృదయంలోని ప్రతి రక్తపు కణము స్పందిస్తా ఉంది. ఆ స్పందనలో కూడా శాంతిని ప్రేమించే నేను అధికారులపై దాడి చేయకుండా, తెలుగుదేశం పార్టీ నాయకులపై దూషణ పర్వం చేయకుండా, మీకు బుద్ధి రావాలా అంటే అధికారులకు బుద్ధి రావాలా, ఈ తప్పుడు ప్రభుత్వానికి బుద్ధి రావాలని చెప్పి నా చెప్పుతో నేను కొట్టుకున్నా. ఇది అరిష్టము, ఇది శని, ఇది దరిద్రమని తెలిసినప్పటికీ కూడా నా భార్య, నా పిల్లలు ఎంతో విలపించినారు. ఆ రోజు రాత్రి విలపించినారంటే గోడున ఏడ్చినారు. ఏమి రాజకీయాలు, ఎందుకు ఇంత ఇంత దుస్థితి మనకు, ఇంత అవసరమైన రాజకీయాలు, మన చెప్పుతో మనం కొట్టుకోవాల్సిన కర్మ ఏమని చెప్పి నా భార్య ఆ రోజు తెల్లవార్తలు ఏడుస్తూ నన్ను ఏడిపించింది, ఏడుస్తూ నన్ను ఏడిపించింది ఆ రోజు ఆమె. ఆమె కూడా సర్ది చెప్పుకున్నా, ఆమె కూడా సర్ది చెప్పుకున్నా. ప్రజాస్వామ్యంలో ఓ ప్రజానాయకుడిగా ఇవన్నీ సహజమే. మనం ఇతరులపైన దాడి చేయకుండా మనకు మనం శిక్ష వేసుకున్నాం. దీని ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలుస్తుంది, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే ఓటర్లకు, వ్యాపారస్తులకు మనం తెలియజేస్తున్నాం మన ప్రభుత్వం ఏంది అని చెప్పి ఈ కార్యక్రమం అయిపోయింది. ఇంకా ఈ ఐదేళ్లలో ఒక్కడి చెప్పండి అన్నా ఎక్కడైనా అది వద్దు, హింస వద్దు, మిగతా నాయకుల మాదిరి మిగతా నాయకుల మాదిరి ఎక్కడైనా ఒక్క భూమిలో, ఒక్క సెంటులో, ఒక్క అంగుళములో జానెడు భూమిని ఈ శాసనసభ్యుడు కబ్జా చేసినాడని చెబితే తల తీసిస్తా, తల తీసిస్తా. ఒక్క ఆస్తి వివాదంలో దోపిడీ చేసినానో చెప్పమను, ఒక భూ కబ్జా చేసినానేమో చెప్పమను, ఒక వ్యాపారంలో పెట్టుబడి పెట్టి బాగా పరిష్కారాల్లో గొడవపడి లాక్కున్నానో చెప్పమను. అంతెందుకన్నా ఇంతమంది వ్యాపారస్తులు ఉన్నారు, ఏ ఒక్క రోజైనా మీతో ఒక్క రూపాయి చందా ఇప్పించుకున్నానా నేను? అడిగినానా? అడగలే, అడగను. మీ నుంచి నా రాజకీయ జీవితం ఉన్నంత వరకు డబ్బు ఆశించనన్నా. నా నాయకత్వాన్ని నమ్మకం ఉంటే విశ్వసించి మీ ప్రేమను ఓటు రూపంలో ఐదు సంవత్సరాలకు ఒక్కసారి నాకు ఇయ్యండి. మీ కుటుంబాలు జరిగే మంచికి చెడుకు నన్ను ఆహ్వానించండి. అదే చాలు నాకు, అదే చాలు నాకు. ఇంతకు మించి మీ నుంచి నేను ఎప్పుడూ కోరుకోలే. ఇక చాలా మంది నాయకులు అప్పులు చేసినారు, అది నేను తప్పు పట్టను. నేను అప్పు చేసినా మిగతా నాయకులు అప్పు చేస్తారు. మీలో కూడా వ్యాపార రీత్యా చాలా మంది అప్పులు తీసుకోవచ్చు, రాష్ట్రం తీసుకుంటుంది, దేశం తీసుకుంటుంది. అది నేను నాయకులు కూడా తప్పు పట్టను. తీసుకునే అప్పులు సక్రమంగా చెల్లించాలి. చెల్లించే క్రమంలో మనకి ఇబ్బందులు వస్తే సంవత్సరం, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు కానీలే, నాలుగేళ్ల తర్వాత అయినా ఏదో రూపంలో మీ రుణం అయితే ఎదుటోకి తీర్చాల్సిన బాధ్యత ప్రతి మనిషికి ఉంటుంది. అంతే కదన్నా? నేను అడుగుతా ఉన్నా, మేము కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు మా ఎమ్మెల్యే ఎలక్షన్ల కోసం మేము అప్పు చేయలే. మా దగ్గర డబ్బు ఉన్నది, ఓకే రైట్. మున్సిపల్ ఎన్నికలు వచ్చే నాటికి డబ్బు అవసరమై మేము అప్పు చేసినాం, ఒక ఆరు కోట్లు, ఐదు కోట్లు, ఏడు కోట్లు. అది అంతా కలిపి సంవత్సరానికి రెండేళ్లకు ఏ పది కోట్లు, పన్నెండు కోట్లు, పద్నాలుగు కోట్లు వడ్డీ అసలు. మరి మేము ఆ డబ్బును మిగతా నాయకుల మాదిరి పదేళ్ళైనా ఆరేళ్ళైనా ఏడేళ్ళైనా వాళ్ళు ఇవ్వకుండా ఉన్నారు. నేను బాగా చెప్తా ఉన్నాను, విలువ కలిగిన మా భూములను దాదాపు ముప్పై నలభై కోట్ల రూపాయలు విలువ చేసే మా భూములను అతి తక్కువ కమ్మి వచ్చిన డబ్బుతో మేము తీసుకున్న వ్యాపారస్తుల యొక్క రుణాలను పూర్తిగా చెల్లించినాం. రెండు రూపాయల ముప్పై పైసలు వడ్డీతోనన్నా. ఈ రాజకీయ జీవితంలో మా తండ్రి ఇచ్చిన డబ్బు పంతొమ్మిది వందల తొంభై మూడులో మాకు వివాహం చేసి పదమూడు లక్షలు ఇచ్చినాడు మా తండ్రి. మాకు పదమూడు లక్షలు ఇచ్చినాడు, ఇల్లు ఇచ్చినాడు, ఒక కారు ఇచ్చినాడు. అంబాసిడర్ కారు మా నాయన మాకు కొత్తది కొనిచ్చి ముప్పై ఆరు అరవై ఆరు ఆనాడు. ఇది మా తండ్రి మాకు ఇచ్చిన ఆస్తి. ఈ పదమూడు లక్షలతో మేము అన్నదమ్ములం కష్టం చేసి వ్యాపారాలు చేసి ధర్మంగా డబ్బు సంపాదించినాం. అనతి కాలంలో అంటే తక్కువ మందికి మాత్రమే సాధ్యమయ్యేంత డబ్బును తక్కువ సమయంలో ఎక్కువ డబ్బును సంపాదించిన వాళ్ళు మేము ఒకరం. అది అమ్మవారి దయ. మాకు ఎప్పుడు మాకు అమ్మవారు మా వెంట ఉంటారు కాబట్టి, ధర్మం వైపు ఉంటారు కాబట్టి ఆ తల్లి దీవెనలు నాకు ఎప్పుడు ఉంటాయి, నా కుటుంబానికి ఉంటాయి. మేము సంపాదించినాం, దాదాపుగా వంద కోట్ల వరకు సంపాదించినాం ఆస్తులను. మా రాజకీయ జీవితంలో కష్టం చేసి సంపాదించిన డబ్బును ప్రజల కోసం, రాజకీయం కోసం ఓ అరవై డెబ్బై కోట్లు ఖర్చు చేసినాం ఈనాటికి, విలువల కోసము, ఇతరుల యొక్క సహాయం కోసం. ఇక మా దగ్గర ఉండబడిన ఆ ముప్పై ముప్పై ఇరవై కోట్ల స్థలాలు మా దగ్గర ఉంటే వాటితో మళ్ళీ ఎలక్షన్ చేయబోతున్నాం, వాటితో మళ్ళీ ఎలక్షన్ చేయబోతున్నాం. ఏమి జరిగినా కూడా ఒకే ఒకటి నమ్మినాం, నైతిక విలువలతో జీవించాలా, భగవంతుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు. ఇదే మా కాన్సెప్ట్, ఇదే మా ధైర్యం. ఆ ధైర్యంతోనే ముందుకు పోతా ఉన్నాం. మరి మేము హింస చేయక, అప్పులు ఎగరగొట్టక, ఎవరినీ బాధ పెట్టక ఈ ఐదు సంవత్సరాల కాలంలో మా పైన విష ప్రచారం చేసిన ఆ పెద్దలు ఈనాడు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది అని అడుగుతా ఉన్నాను. వినయపూర్వకంగా అడుగుతాను వారిని. ఇక నేను నమ్మినది మీకు మాట ఇస్తానన్నా, నేను నమ్మింది, నేను ఇప్పటి వరకు చేసింది, నేను నమ్మింది మీకు బాగా చెప్తా ఉన్నా. ఒకటి, అన్నిటికంటే ప్రధానమైంది శాంతియుతమైన వాతావరణం. ఇది నేను మీకు ఎప్పటికీ ఇవ్వాల్సిన బాధ్యత నాయకునిగా ఉంది. అది ఇచ్చినాను, ఇవ్వబోతాను, ఎప్పటికీ ఇస్తాను proddatur ప్రజలకు. దాని మీద ఆలోచన లేదు.
రెండవది నేను చేసేది, నేను నమ్మినది అభివృద్ధి. ఈ పట్టణ నియోజకవర్గాన్ని, ఈ పట్టణాన్ని పూర్తి స్థాయిలో మౌలిక వసతులతో కూడిన అభివృద్ధి చేసి అందమైన ఊరుగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. అది త్రాగునీరు కావచ్చు, పారిశుద్ధ్యం కావచ్చు, రోడ్డు వెడల్పు కావచ్చు, పట్టణం గ్రీనరీ కావచ్చు, కొన్ని పరిశ్రమలు తీసుకురావడం కావచ్చు, ప్రతి పేదవానికి సొంత ఇంటి కల నెరవేర్చడం కావచ్చు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ పెట్టడం కావచ్చు, ఇవన్నీ కూడా అభివృద్ధి. ఇది నా ప్రభుత్వం లేకపోవడం వలన అభివృద్ధి చేయలేకపోయినా చంద్రబాబు నాయుడు నిరంకుశంగా ప్రతిపక్ష పార్టీ నాయకులను తొక్కి పారేసి అప్రజాస్వామికంగా వ్యవహరించడం వలన చేయలేకపోయినా. ఇది నా పార్టీ అధికారంలోకి వస్తే ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల కాలంలో నాకంటే ముందు ఉండబడిన నాయకులు సాధించలేని ప్రగతిని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ నియోజకవర్గానికి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయలేకపోతే రెండు వేల ఇరవై నాలుగులో నేను పోటీ చేయనన్నా. ఇది రెండవది, నేను నమ్మినది చేయబోయేది. ఇక మూడవది సహాయం అన్నా. సహాయం అది ఏదైనా కావచ్చు. మీ మీకు ధనం ఉంది కాబట్టి, జ్ఞానం ఉంది కాబట్టి, అధికారులతో పని చేసుకునే శక్తి ఉంది కాబట్టి కష్టం, ఆ కష్టం నాతో అవసరం లేదు అనుకోవడం పొరపాటు. ఒకరికి డబ్బు అవసరం, ఒకరికి మాట అవసరం, ఒకరికి ఆకలి అవసరం, ఒకరికి రక్తం అవసరం పెద్ద ఆసుపత్రుల్లో, మరొకరికి మరొకటి అవసరం, ఒకరికి విద్య అవసరం, అనేక రకాల కష్టాలు. ఏ మనిషి అయినా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఈ నియోజకవర్గంలో ఏ మనిషి అయినా, ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన మనిషి అయినా, తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వాడైనా సరే, కష్టంతో కన్నీళ్లతో నా ఎదుట పడితే ఆ కష్టం ఏదైనా సరే నేను భాగస్థుని కావాల్సిందే, ఆ కష్టాన్ని పరిష్కరించాల్సిందే, ఆ మనిషితో నేను ప్రయాణం చేయాల్సిందే. అది ఒకవేళ నేను తీర్చలేనిదైతే, నా చేత కానిది, సాధ్యం కానిదైతే ఆ మనిషికి స్వాంతన చెందే మాటలు, ధైర్యం ఇచ్చే మాటలు, రేపటి సూర్యోదయం నీదే తమ్ముడు, భయపడద్దు, ధైర్యంగా సమస్యను ఎదుర్కో, నేను ఎదుర్కొని అని చెప్పి ఆ మనిషికి ధైర్యాన్ని ఇచ్చి రేపటి కోసం ఆశగా బతికే స్థితి కింద తీసుకుపోతా ఆ మనిషి. నేను నేను సహాయం చేయలేనిదైతే, ధనముతో చేసేదో నా మాటతో చేసేదో అయితే తప్పకుండా చేస్తా. ఎంత చేయగలుగుతాను అని అనుకుంటే మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ ఇది నిజం. నిజంగా ఒక కుటుంబంలో ఒక మనిషికి బాధ కలిగి ఒక మనిషి మరణానికి దగ్గరైతాడంటే ఆ మనిషి బ్రతుకుతాడు. ఆ మనిషి బ్రతుకుతే కుటుంబంలో ప్రతి సభ్యులు సంతోషపడతారు, ఆ భార్య పిల్లలు అనుకుంటే ఆ బ్రతకడానికి రాచమల్లు శరీరంలో ఏ అవయవం అవసరమైతే ఆ అవయవం ఇస్తాడన్న రాచమల్లు.
ఇది ఆ తల్లి సాక్షిగా నేను మనసా వాచా కర్మేణ బొడ్డు దగ్గర నుంచి వచ్చిన మాట, నాలిక మీద నుంచి మాట్లాడే మాట కాదు. ఇది సహాయం. ఒకటి శాంతి, రెండు అభివృద్ధి, మూడు సహాయం. కష్టంలో ఉండే మనిషి యొక్క కన్నీళ్లు తుడవడం. ఈ మూడుతో పాటు ఇంకొక పెద్ద గుణం ఉందన్న, అది నాకు ఉంది, నీకు ఉండాలా, నీకు ఉండాలా, నీకు ఉండాలి. అదే ఆ గుణమే మనను బాధ పెట్టి మనల్ని ఇబ్బంది పెట్టిన మనిషి కూడా మన దగ్గరికి వస్తే పెద్ద హృదయంతో క్షమించే గుణం క్షమాగుణం. ఈ నాలుగు లక్షణాలే రాచమల్లుకు పిల్లర్స్. ఈ నాలుగు లక్షణాలే రాచమల్లుకు నాలుగు స్తంభాలన్నా. ఈ స్తంభాలు నాలుగు నాకు ఉన్నంత వరకు నన్ను తెలుగుదేశం పార్టీ కాదు కదా, ఈ భారతదేశంలో ఉండబడిన పార్టీలు ఏది కూడా నన్ను ఓడించలేవు.